హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఈరోజైతే టిఫిన్ సెంటర్కి వెళ్ళలేదండి నేను. ఉదయం లెగిసి ఇలాగ ఇంట్లో పనులు అయితే చేస్తున్నానండి. టిఫిన్ సెంటర్కి వెళ్ళకపోయినా కానీ రోజు అలవాటు కదండి ఉదయమే లేవటం, అలాగా మెలకు వచ్చేస్తూ ఉంటుంది. అలాగా లెగిసానమాట. ఇంకా చీకటిగానే ఉంది, లైట్ వేయలేదు. ఈ చిన్న లైట్లు అయితే ఉన్నాయండి. ఇంకా ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉన్నానన్నమాట. ఉదయమే లెగిసి ఇంకా ఏం చేస్తామండి, పొద్దున్నే మెలకు వచ్చేస్తూ ఉంటుంది, అలా అలవాటు అయిపోయిందనమాట. ఎప్పుడైనా ఒంట్లో బాగోపోతే మాత్రం కొంచెం ఎక్కువసేపు పడుకుంటానండి, లేదంటే ఇంకా ఉదయం లెగిసి ఇలాగ పనులు చేస్తూ ఉంటాను. ఇదిగో లైట్ వేసానండి. లైట్ వేసాక ఇలాగ ఉందన్నమాట. ఇంకా ఇవన్నీ ఇల్లు బాల్కనీ అంతా నీట్గా చేసుకోవాలన్నమాట. పనులు చిన్నగా ఒక్కొక్క పని చేస్తూ ఉన్నానండి. నిన్న ఒక ఆవిడ నాతో మాట్లాడిందండి. ఆవిడ అయితే అంటే ఎప్పటి నుంచో తెలిసిన ఆవిడేనమాట. మాకు షాప్ దగ్గర అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాం కదా, బాగా తెలుసు అనమాట. వాళ్ళ కొడుకుకైతే పెళ్ళి చేసిందనమాట. కొన్ని రోజులు అవుతుంది చేసి. తను చెప్తుందనమాట, ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుంది, మామూలుగా మాట్లాడుకుంటాం కదండి అలాగనమాట. మాట్లాడుతూ చెప్తుంది. వాళ్ళ కోడలు ఈవిడతోటి ఎక్కువగా అస్సలు మాట్లాడదంట ఏమి. ఏదన్నా మాట్లాడితే మర్యాదగా ఒక మాట మాట్లాడేసి మళ్ళీ ఆమె పని ఆమె చూసుకుంటూ ఉంటుందంట. ఇంటికి వెళ్ళినా కూడా అలా సైలెంట్గా కూర్చుంటుందంట. ఈవిడేమో భర్త లేడనమాట, కొడుకు ఒక్కడే. ఇంకా పెళ్లి చేస్తే కోడలు కూడా వస్తుంది కదా నాకు, మా ఇంట్లో లేడీస్ కూడా ఎవరూ లేరు, నాకు తోడుగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటాము మేము అని ఎన్నో కలలు కానీ ఎన్ని మాటలు చెప్పింది అనుకున్నారు నాకు. చాలా ఇదిగా చెప్పింది అనమాట. ఆమెకి కోడలంటే చాలా ఇష్టము, చాలా ఇష్టంగా చేసుకుందనమాట. పెళ్లి చేసేటప్పుడు కూడా చాలా ఇష్టంగా చేసింది. తర్వాత ఏమో ఇలాగ ఇంట్లో ఉన్నప్పుడు అలా ఉంటుందన్నమాట. ఆవిడైతే ఏడ్చేస్తుంది నా దగ్గరికి వచ్చి, నేను మాకు అమ్మాయిలు లేరమ్మా, అందుకని నాకు కూతురులాగా ఉండాలి అని నేను చేశానన్నమాట. ఎందుకో నాతో అసలు ఏం మాట్లాడదు ఎక్కువగా, నా మీద ఏదన్నా మంచి అభిప్రాయం లేదో ఏంటో నాకైతే తెలియట్లేదు. కనీసం మంచి అభిప్రాయం లేనప్పుడు కనీసం నాకు చెప్పినా బాగుండు, నేను మార్చుకుంటాను కదా అలా చెప్తే అని ఏడుస్తూ ఉందన్నమాట. పెళ్ళి చేసేటప్పుడు అయితే నాకు తెలుసు, ఆవిడైతే ఎన్ని ముచ్చట్లు ఎన్ని కబుర్లు చెప్పిందో వాళ్ళ కోడల గురించి. మేమైతే ఎక్కువ చదువుకోలేదమ్మా, మా కోడలైతే బాగా చదువుకుంది, మా ఇంట్లో మా కోడలు వచ్చిందంటే చాలు మాకు ఇంకా అదృష్టమే అని చెప్పి రోజు ఇలా చెప్తూ ఉండేదన్నమాట. ఎందుకంటే ఆవిడకి ఎవరు లేరండి, భర్త లేడు, అలాగే చుట్టాలను కూడా అందరినీ వదిలేసి ఆమె ఒక్కతే అంటే ఏదో ఒక ఆఫీసులో ఊడ్చే పని చేసుకుంటూ ఉంటుంది. అబ్బాయి కూడా ఏదో పనికి వెళ్తాడనమాట. బాగానే ఉంటారు ఇద్దరు, కానీ అమ్మాయి కూడా చాలా మంచిగా ఉండాలి అన్నట్టుగా ఈవిడ కోరుకుందనమాట.
అంటే ఈవిడ అనుకున్నట్టు ఉండడానికే ఆ అమ్మాయి కూడా అనుకోవాలి కదండి. అమ్మాయికి కొంచెం తెలియక అలా చేస్తుందో ఏంటో తెలియదు కానీ ఎప్పుడు చూసినా ఆ రీల్స్ చూసుకోవడం, ఫోను వాళ్ళ చుట్టాలతోటి, వాళ్ళ మమ్మీతోటి, వాళ్ళతోటి ఫోన్లు మాట్లాడుకుంటూ చాలా ఇంట్రెస్ట్గా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటుందంట. ఈవిడ రాగానే ఏదో మర్యాదగా ఒక మాట మాట్లాడేసి ఇంక అస్సలు మాట్లాడదంటండి. ఇంట్లో అయినా సరే ఏం చేద్దాము, ఏ వంట చేద్దాము, ఏంటి అనే మాటలు అస్సలు ఉండవంట. అసలు ఏమీ మాట్లాడకుండా ఎప్పుడు చూసినా ఫోన్లో మాట్లాడుకుంటూ వాళ్ళ మమ్మీతోనే 24 గంటలు మాట్లాడుతూ ఉంటుందంటండి. ఇంకా ఇలా చెప్తున్నానని నన్ను అపార్థం చేసుకోవద్దండి మీరు. ఆవిడ చెప్పిన మాటలే నేను చెప్తున్నాను అనమాట. ఆవిడ ఎంత ఏడ్చిందంటే, నేను నిజంగా ఎంత ఇంట్రెస్ట్గా చేసుకున్నానమ్మా, నాకు ఇంట్లో ఎవరూ లేరు, నాకు తోడుగా ఉంటుందని చేసుకున్నాను, ఇలా ఉందమ్మా మా ఇంట్లో పరిస్థితి అని చెప్పి ఏడుస్తూ ఉందన్నమాట. ఆమె అయితే చాలా బాధపడుతుంది. ఎవరెవరితోనో మాట్లాడుతుంది కానీ నాతో అయితే అసలు ఏం మాట్లాడదమ్మా ఎక్కువ అసలు. నేనేమో ఏంటంటే నాకు కోడలు కాదు కూతురు రావాలి అన్నట్టుగా నేను చేసుకున్నాను అనమాట. నాకు కూతురులాగా ఉండాలి అని ఇంట్రెస్ట్గా, ఎందుకంటే నాకు ఎవరు లేరు కదమ్మా, ఆడపిల్లలు ఎవరు లేరు, ఒక్కడే బాబు నాకు అని చెప్పి బాధపడుతూ ఉందన్నమాట. అత్తగారులు మంచిగా ఉన్నప్పుడన్నా కోడళ్ళు మంచిగా ఉంటే ఎంత బాగుంటుందో అనిపించిందండి నాకైతే. ఆమె అయితే ఎన్ని కలలు కనిందో, మా కోడలు నేను షాపింగ్కి వెళ్తాము, మేము తిరుగుతాము బయటికి, నాకు మా కోడలు వస్తుంది, నాకు ఇంకేం బాధ లేదు, మేము ఎంతో హాయిగా ఉంటాము, అందరిలాగా మేము ఉండము, ఎందుకంటే కోడల ఫ్యామిలీ వాళ్ళు కూడా మా ఫ్యామిలీ అనుకుంటున్నాను నేను, వాళ్ళతో నేను చాలా మంచిగా ఉంటాను, వాళ్ళు వచ్చినారంటే నాకు మళ్ళీ పెద్ద ఫ్యామిలీ ఉన్నట్టే ఉంటుంది అని చెప్పి వాళ్ళ కోడల మీద ఎన్ని ఆశలు ఎన్ని కలలండి. నిజంగా అయితే కనుక నాకైతే చాలా బాధ అనిపించింది అనమాట. ఇలా చేస్తుందని నేను అసలు అనుకోలేదండి. అసలు ఏమీ పట్టించుకోదంట ఇంట్లో, ఇది మా ఇల్లు అన్నట్టుగా ఉండదంట. ఏదో తన డ్యూటీ ఏదో తను ఏదో చేసుకుంటూ, తనేదో చూసుకుంటూ ఫోన్లో వాళ్ళ మమ్మీ వాళ్ళతో మాట్లాడుకుంటూ, వాళ్ళతో మాట్లాడుకుంటూ, వాళ్ళ చుట్టాలతో మాట్లాడుకుంటూ అదే లోకంలో ఉంటుందంటండి. ఏం చేద్దామండి, ఆవిడ అలా అయితే ఎంతో బాధపడుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు, మీరు ఏదైనా సలహా చెప్పండి, నేను చెప్తాను అమ్మాయి వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు నేను వెళ్ళి వాళ్ళ కోడలతో మాట్లాడినా కూడా మా అత్తగారు నీకు ఇలా చెప్పారా అని చెప్పి ఆవిడకి కూడా కోపం రావచ్చు, చెప్పలేం కదండి. మీకు ఇలా చెప్తుందా బయటకు వచ్చి ఇంట్లో విషయాలు అని కూడా అరుస్తారండి. ఆవిడేదో ఫ్రెండ్ అనమాట, పాపం ఎన్నో సంవత్సరాల నుంచి తెలుసు కాబట్టి చెప్పుకుంటుంది ఆమె బాధ. మా ఇంట్లో పరిస్థితి ఇలా ఉందమ్మా, ఇంటికి వెళ్ళినా ఎంతో అలసిపోయి వెళ్తాను నేను, కనీసం పలకరించను కూడా పలకరించదు, ఆవిడ లోకంలోనే ఆవిడ ఉంటుంది, ఇది మా ఇల్లు మా అత్తగారు అన్నట్టుగా అస్సలు ఉండట్లేదు అనమాట.
ఇంకా మిగతా వాళ్ళందరితోటి చాలా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుందండి. మరి నేను ఏం తప్పు చేశానో ఏంటో అని ఆమె అయితే ఎంత బాధపడుతుందో, నేను తెలియకుండా ఏదన్నా తప్పు చేశానో ఏమో. నాతో మాట్లాడదండి ఎక్కువ. ఏదన్నా మాట్లాడితే ఒక మాట మాట్లాడిద్ది ఇంక అంతే. ఆమె పని అంటే కోడలు తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఆ రీల్స్ చూసుకోవడం, ఫోన్లో వాళ్ళతో మాట్లాడుకోవడం, అదే లోకం. కానీ ఇంకా నాకైతే ఎంతో బాధగా ఉంది. నాకు కలిసిమెలిసి ఉండాలని చెప్పి నేను ఎంతో ఇంట్రెస్ట్గా చేసుకున్నానని చెప్పి ఆవిడైతే చాలా బాధపడుతుందండి. అసలు మైండ్ అంతా పాడైపోయింది నాకైతే ఆవిడ చెప్పిన తర్వాత. నిజంగా ఎంత మైండ్ పాడైపోయిందండి. ఈరోజు నేను ఇదిగోండి ఉప్మా చేశాను, అలాగే పెసరట్టు కూడా వేసాను అనమాట. అంకుల్ గారికి ఇలాంటి ఉప్మా అంటే చాలా ఇష్టం. మెత్తగా ఉండాలి, ఆయనకి గట్టిగా ఉండకూడదు అనమాట. అందుకని ఇలా చేశాను. ఎప్పుడైనా మేము తిన్నా తినకపోయినా అంకుల్ గారి గురించి ఇలా ఉప్మా చేస్తూ ఉంటానన్నమాట. మేము ఏం చేసుకున్నా కూడా మామూలుగా ఇదిగో పెసరట్టు ఉప్మా టిఫిన్ రెడీ చేసేసానండి అందరికీ. ఇంకా మధ్యాహ్నం నేను ఇది పొన్నగంటి కూరతోటి పప్పు చేసేసా. మధ్యాహ్నం లంచ్కి ఇలాగా వంట చేసేసాను అనమాట. మైండ్ అంతా నిన్న అదే ఆలోచిస్తూ ఉన్నానండి. మైండ్ అంతా పాడైపోయింది నాకైతే నిజంగా. ఆవిడ అన్ని కలలు కనింది, ఎందుకు ఇలా అయ్యింది అని. ఇదిగోనండి ఇంట్లో నువ్వులు ఉండిపోయాయి అన్నమాట. చాలా రోజుల నుంచి పాడైపోతాయేమో అని కజ్జికాయలు చేద్దాంలే అని నువ్వులైతే ఫ్రై చేస్తున్నానండి. ఇవి కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే హైలో పెట్టామంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఇదిగో ఇంట్లో ఇలాగా ఏదైనా చేద్దాము, ఇంట్లోకి ఏమీ లేవు కదండి ఇంట్లో, అప్పుడప్పుడు తినడానికన్నా ఉంటాయిలే, ఇక ఎలాగో షాప్కి వెళ్ళట్లేదుగా అని చెప్పి ఇవన్నీ రెడీ చేస్తున్నానండి నేను. నువ్వులైతే ఇలాగా సన్న సెగ మీదే ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో ఆరబెట్టేసుకోవాలండి చేసుకొని. నా మనసైతే పాడైపోయిందండి నిజంగా. నేను అలా ఉన్నారని అనుకోలేదన్నమాట. చక్కగా ఉంటుందేమో, మంచిగా చూసుకునే అత్తగారితోటైనా మంచిగా ఉండొచ్చు కదండి, ఎందుకు ఇలా చేస్తున్నారు నాకు అదే అర్థం అవ్వట్లేదు. తెలిసే తెలియని వయసుతో చేస్తారో మరి ఏంటో, అంతా అయిపోయాక తెలుసుకొని ఉపయోగం ఏముందండి. ఈ లోకంలో ఎన్నో చూస్తున్నాము, ఎన్నో తెలుసుకుంటున్నాము. ఆ పిల్లకి ఎందుకు అర్థం అవ్వట్లేదు నాకు అర్థం కాలేదండి అసలు, ఎందుకు తెలుసుకోలేకపోతుంది అని. ఇది గోధుమ పిండితో చేస్తున్నానండి నేను కజ్జికాయలు. గోధుమ పిండి జల్లించేస్తున్నాను అనమాట. మైదా మంచిది కాదు కదా అని ఇంకా గోధుమ పిండితో చేస్తున్నాను. కాకపోతే మైదాతోటే బాగా వస్తాయండి, కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. గోధుమ పిండితో అంత బాగా రావు. అయినా పర్వాలేదు, ఎందుకులే మైదా తినడం అన్నట్లుగా కొంచెం ఆయిల్ కొంచెం ఉప్పు వేసేసి కలిపేశానండి పిండి. ఇదంతా కలిపి ఒక పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇంక ఈలోపు నువ్వులు కూడా ఆరిపోతాయి. నువ్వులు ఆరిపోతే మిక్సీ పట్టేసి ఇలాగా ఒక క్లాత్ వేసి పక్కకు పెట్టేసా. ఒక కప్పున్నర నువ్వులండి, ఇప్పుడు ఫ్రై చేశాను కదా అవి అన్నమాట. కప్పున్నర నువ్వులు వేసేసుకొని 2 కప్పుల కొబ్బరి పొడి కూడా రెడీ చేసుకోవాలండి. అంటే ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అవి తురిమేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇదిగో మిక్సీ పట్టుకొచ్చిన తర్వాత నువ్వులు, ఆ తర్వాత ఇవి 2 కప్పుల కొబ్బరి అనమాట. 2 కప్పుల కొబ్బరి వేస్తున్నా. కప్పున్నర పంచదార వేస్తానండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీటు. కప్పున్నర వేస్తే సరిపోతుంది అనమాట. పంచదార ఎందుకంటే మా ఇంట్లో ఎందుకంటే బెల్లం తింటారు కదా, అంతా చేసిన తర్వాత బెల్లం కదా నాకు వద్దు అని అంటారని నేను పంచదారతోటే చేస్తున్నాను అనమాట. ఇది ఎక్కువైపోతుందేమో అని అనుకుంటున్నాను, కొంచెం ఉంచేస్తాను, కప్పులోనే ఉంచేస్తా కొంచెం. మరీ చక్కెర ఎక్కువైతే బాగుండదండి, ఎగురు కొట్టినట్టుగా ఉంటుందన్నమాట. అందుకని ఉంచేసా కొంత. అదంతా మిక్సీ పట్టుకొని వచ్చేసి ఇంక ఇందులో కలిపేస్తున్నాను అనమాట. పొడి మొత్తం ఇలా రెడీ అయిపోతూ ఉంది. లోపల స్టఫింగ్ కోసం అనమాట ఇదంతా కజ్జికాయల్లోకి ఇదంతా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇదేమో శనగపిండి, బియ్యం పిండి అండి. కొన్ని మురుకులు చేద్దామని, అంటే జంతికలు అంటారు, మురుకులు అంటారు, చక్రాలు అంటారు కదండి, అలాగా ఇవి కూడా కారంగా కొంచెం చేద్దామని కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టేస్తున్నానండి. షాపు పెట్టకుండా ఇలాంటి పనులు అనమాట నేను చేసేది ఇంట్లో. ఎందుకంటే ఇవన్నీ చేసేసుకున్నాం అనుకోండి, రేపు నుంచి షాప్కి వెళ్ళినా కూడా మనకి సరిపోతుందన్నమాట కరెక్ట్గా. షాప్కు వెళ్ళామనుకోండి, అక్కడే ఇంటికి వచ్చేసరికి 1:30 అయిపోతుందండి. 1, 1:30 అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంటికి వచ్చి ఏం పని చేయలేము. అక్కడ ఎక్కువసేపు నిలబడతాను కదండి, కొంచెం నిలబడడం వల్ల నేను ఇంటికి వచ్చాక రెస్ట్ తీసుకుంటాను అనమాట. కొంచెం ఏదైనా చెయ్యాలన్నా చేయలేను. కుట్టుకోవాల్సినవి అయితే చాలా ఉన్నాయండి. కుట్టుకోవడానికి అయితే అస్సలు టైం దొరకట్లేదండి నాకు. ఇలాగే సరిపోతుంది షాప్ పెట్టిన దగ్గర నుంచి. ఇంకా బయట ఇచ్చి కుట్టించాము అంటేనేమో ఎక్కువ రేట్లు తీసుకుంటున్నారు, అందుకని నేనేమో బయట ఇవ్వట్లేదు. ఎలాగో కుదిరినప్పుడు కుట్టుకుందాంలే నాకు కుదిరినప్పుడు అని. ఇవాళన్నా ఏమైనా కుట్టాలండి పని అయితే. ఇదైతే మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఆరిపోయిందంటే మళ్ళీ సరిగ్గా రావన్నమాట. ఇదిగో ఇలాగ కజ్జికాయల చెక్కకి ఇలాగ ఆయిల్ రాసేస్తున్నా. ఆయిల్ రాసేసి ఇగో మంజునేమో ఇది చేసిస్తుంది. ఇలాగ చపాతీలాగా చేసుకొని అందులో స్టఫింగ్ పెట్టేసుకొని ఒత్తేసుకోవడమే. సింపుల్గానే అయిపోతాయండి చేసుకుంటే. చేయడానికే చేద్దాంలే చేద్దాంలే అనుకుంటూ ఉంటాము. ఇలాగ లోపల పెట్టేసుకొని ఒత్తేసుకోవాలన్నమాట.
ఒకటి రెండు చేశానండి నేను. ఆ తర్వాత మంజును తేజ చేసి ఇచ్చేశారు నాకు. నేను ఇంకా ఫ్రై చేసేసాను అనమాట ఆయిల్లో. గట్టిగా వత్తాలంట, నేనేమో వత్తలేకపోతున్నా. ఇదిగో వచ్చిందండి, ఇలా వచ్చినాయి అనమాట. ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా నేనేమో ఫ్రై చేస్తూ ఉంటాను, ఈ పిల్లలేమో చేసిస్తారండి. తేజకు కూడా ఆఫీస్ లేదంట ఈరోజు. ఇదిగో ఇలాగా చేసిస్తూ ఉన్నారు. నేనేమో అక్కడ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అది పెట్టుకోవడానికి వెళ్ళాను అనమాట. ఇంకా అన్నీ ఇలా రెడీ చేస్తూ ఉన్నారు. నేనేమో స్టవ్ దగ్గరికి వెళ్ళాను అనమాట. ఇంకా కొంచెం ఆయిల్ పెట్టేసి వద్దామని ఆయిల్ పెట్టేసి వచ్చా. స్టవ్ వెలిగించలేదు, ఆయిల్ అయితే రెడీ చేశాను. కానీ ఇప్పుడు వెళ్ళి స్టవ్ వెలిగించి ఇవన్నీ ఫ్రై చేస్తానండి. ఇగో తీసుకెళ్తున్నా నేను, తీసుకెళ్ళి ఇంకా ఫ్రై చేసుకొని వస్తాను. గందరగోళంగా ఉంటుందండి కిచెన్ మాత్రం. ఏదైనా వంట చేసాము అంటే చాలు మొత్తం పిచ్చి పిచ్చిగా అయిపోద్ది. మళ్ళీ అన్నీ సర్దుకోవాలి, ఇంకా గందరగోళం అయిపోతే నిదానంగా సర్దుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ పెట్టి స్టవ్ వెలిగించేస్తున్నా. ఇంకా కొంచెం వేసి చూస్తున్నాను అనమాట ఆయిల్ వేడెక్కిందా లేదా అని. ఇంకా అన్నీ ఆయిల్లో వేసుకొని ఇలాగా ఫ్రై చేసేసుకోవడమే. ఒక్కొక్క దగ్గరేమో అత్తగారులు సరిగ్గా ఉండరండి, ఒక్కొక్కళ్ళేమో కోడళ్ళు సరిగ్గా ఉండరు. ఒక అత్తగారి గురించి చెప్పిందండి కోడలు, అది కూడా చెప్పాలి మీకు. నేను ఇంకో వీడియోలో చెప్తాను. వీళ్ళది ఎలా ఉంటే ఇంకొకరిది ఇంకో రకంగా ఉంటుందండి. ఏంటంటే లోకంలో వింటుంటే నాకు మైండ్ పోతూ ఉంటుందండి. ఓహో మనుషులు ఇలా ఉన్నారా ఈ లోకంలో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఏంటో ఈవిడ చేసే వంట, ఈవిడ చెప్పే మాటలకి ఏమైనా సంబంధం ఉందా అని అనుకుంటున్నారా అండి? ప్రతి ఒక్క ఇంట్లోనూ ప్రతి దగ్గర జరిగే విషయాలేనండి ఇవన్నీ. అందరి ఫ్యామిలీలో ఉంటూనే ఉంటాయండి. ఏదో ఒక సమస్య లేని ఫ్యామిలీ ఉందా అండి ఎక్కడన్నా? ఏయో ఒకటి ఉంటాయి. ఇప్పుడు కోడళ్ళనే అనుకుంటున్నాం మనం, కానీ ఒక్కొక్కళ్ళు తల్లి కూతుర్లకు కూడా పడని వాళ్ళు ఉన్నారండి. మనం పర్టిక్యులర్గా అత్తగారు కోడల గురించి అయితే చెప్పుకుంటాము, కానీ ఒక్కొక్క ఇంట్లో ఇంకొక స్టోరీ చెప్పాలండి మీకు. ఒక కూతురు ఒక అమ్మ అనమాట.
చనిపోయే స్థితిలో కూతుర్ని ఎంత ఘోరంగానో చూసిందండి ఆ కూతురు. అన్ని బాధలు పెట్టిందనమాట. నా కళ్ళతో నేను చూశానన్నమాట. నేను ఇంకో వీడియోలో చెప్తానండి ఆ విషయం. ఇప్పుడు కోడలని కాదు, కూతురని కాదు నేను అనేది, ఎవరైనా మంచిగానే ఉంటారు, కానీ కొంచెం ఆలోచించాలి అంతేనండి, అంతకంటే ఏమీ లేదు. ఇలాగ రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేశానండి. కొంచెం మా ఇంట్లో తెల్ల తెల్లగా ఉంటే తినరనమాట, కొంచెం ఎక్కువ రెడ్ కలర్ వచ్చేలాగా చేసా. అంటే మరీ ఇంత ఫ్రై చేయాల్సిన అవసరం లేదులేండి, కొంచెం వైట్గానే తీసేస్తారు అందరూ. నేను ఎక్కువ ఫ్రై చేశాను ఇలాగా. ఈ సమస్యకి మీరైతే ఏం చెప్తారండి సమాధానం? ఏదైనా ఐడియా ఇవ్వండి పాపం. ఎంతో బాధపడుతుంది కదండి ఆవిడ. ఎంతో సంతోషంగా ఉండాలని కలలు కన్నదండి పాపం. ఆవిడ చెప్తుంటే నాకైతే కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసినాయండి. అంత బాధ అనిపించింది అనమాట నాకు. ఆమె అనుకున్న దానికి జరిగిన దానికి ఎటువంటి సంబంధం లేదు. ఏంటో ఈ బాధలు అని అనిపించిందండి నాకైతే. ఏంటో ఎవరికో ఏదో అయినా నేనైతే ఎంతో బాధపడిపోతానండి అసలు. ముందు మనసంతా పాడైపోద్ది అనమాట ఏమైనా ఇలాంటివి విన్నప్పుడు, చూసినప్పుడు. ఏంటో ఈ కాస్త జీవితంలో మనుషులకి ఎన్ని కష్టాలు. ఒక్కొక్కసారి చిన్న చిన్న పిల్లల్ని చూసినప్పుడు కూడా బాధపడతానండి. ఇప్పుడు వీళ్ళు కష్టపడి స్కూల్కి వెళ్ళాలి, రేపు ఆ జాబ్ చేయడానికి వెళ్ళాలి వీళ్ళు. ఇప్పుడు ఎంత కష్టపడి వాళ్ళు చదువుకుంటున్నారో అలాగే రేపటి రోజున మళ్ళీ కష్టపడి జాబుకి వెళ్ళాలి. ఇవన్నీ ఏంటో ఈ తిప్పలు, లోకంలో బతకాలంటే ఎన్ని కష్టాలు పడాలా అనిపిస్తూ ఉంటుందండి నాకు ఇవన్నీ చూస్తుంటే ఒక్కొక్కసారి. ఏమనుకుంటున్నారో ఏంటో మీరు, ఈవిడ వంట చేస్తుంది, ఈ మాటలన్నీ చెప్తుంది, వంటకు సంబంధించిన ఏదైనా చెప్పచ్చు కదా అని అనుకుంటారు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే నా మనసంతా పాడైపోయిందండి అసలు ఇవన్నీ విని. కొందరు విన్నప్పుడు మనసంతా చాలా ఇదైపోతూ ఉంటుందండి, బాధపడిపోతూ ఉంటాను నేను ఎందుకో అసలు. ఆలోచిస్తూ ఉంటానన్నమాట, ఏంటి మనుషులు ఇలా ఉన్నారు, కొంచెం అన్నా మంచిగా ఉండొచ్చు కదా. ఇవి 2-3 రకాలు ఉంటాయి కదండి చక్రాలు చేయడానికి, అంటే జంతికలు చేయడానికి ఆ బిళ్ళలతోటి 2-3 రకాలు చేసేసానండి. ఇంకా ఏమీ యూజ్ చేయలేదండి, ఓన్లీ ఆయిల్, కొంచెం ఉప్పు, వాము వేసాను అనమాట పిండిలో. వాము వేసుకుంటే ఏంటంటే కడుపు నొప్పి రాకుండా బాగుంటాయి అన్నమాట. చక్రాలు తిన్నా కూడా ఇబ్బందిగా ఉండదు, కడుపులో చక్కగా ఉంటుంది. ఈ వాము వేసుకుంటేనే మనం వేసే జంతికలకి మంచి స్మెల్ చక్కగా ఉంటాయి అన్నమాట, బాగుంటాయి, తింటున్నా కూడా చాలా బాగుంటాయి అసలు.
ఇన్ని చెప్పారు మీరు, ఏదో గిఫ్ట్ ఇస్తా అన్నారు కదా, దాని గురించి చెప్పరేంటండి అనుకుంటున్నారా? ట్రై చేస్తున్నామండి పెనాల గురించి. ఖాళీగా టైం దొరకట్లేదు అనమాట. వెళ్ళి అవి చెప్పి రావటానికి కూడా టైం అనేది అసలు దొరకట్లేదు అనమాట. మీకు చెప్తాను, అవన్నీ రెడీ అయిన తర్వాత చెప్తాను అనమాట. ఇలా అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఇంతే కదండి, ఇంట్లో ఉంటే ఇలాగా ఎగస్ట్రా పనులు అనమాట. బయటికి వెళ్తే ఒక పనే ఉంటుంది, <laughs> షాప్ పని. ఇంట్లో ఉన్నాము అనుకోండి 100 పనులు ఉంటాయన్నమాట. ఇలాగ ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. ఇంకా ఏంటంటే ఇలాగ ఒకసారి రెడీ చేసి పెట్టేసుకున్నామంటే కొనుక్కునే పని ఉండదు కదండి. ఒక్కొక్కసారి కొనుక్కోవాల్సి వస్తుందిలేండి, తప్పదనుకోండి. ప్రతిసారి కొనుక్కోలేం కదండి. ఇలా రెడీ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. కొన్ని ఎక్కువ చేసేసుకున్నాం అనుకోండి, ఒక నెల రోజులు అలా వచ్చేస్తాయి, ఏం పాడవు అన్నమాట అసలు. అలాగ చేసి రెడీగా పెట్టేసుకోవచ్చు చక్కగా. చూసారా, కరకరలాడుతూ చక్కగా వచ్చేయండి. నేను చెప్పిన దానికి మీరు ఏదైనా సలహా ఇస్తే చాలా బాగుంటుందండి.
Me, where you I will be.